భక్తులారా, ప్రపంచంలో ఎన్నో దేవాలయాలు ఉన్నా తిరుమల శ్రీవారి వైభవం మాత్రం అసాధారణం. సంవత్సరంలో ఒకసారి జరిగే శ్రీవారి బ్రహ్మోత్సవాలు భక్తులకు ఆధ్యాత్మిక పండుగ లాంటిది. ఈ బ్రహ్మోత్సవాల్లో ఒక ఉత్సవం మాత్రమే అత్యంత ప్రత్యేకమైనది. లక్షలాది మంది భక్తులు ఆ ఒక్క రోజునే తిరుమలకు చేరుకుంటూ ఉంటారు. ఏమిటి ఆ ఉత్సవం ప్రత్యేకత? ఏమిటి ఆ మాయాజలం? ఆ ఉత్సవం మరేదో కాదు, గరుడ సేవ. ముందుగా బ్రహ్మోత్సవాల గురించి చెప్పాలి. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడే ఈ ఉత్సవాలను ప్రారంభించాడు. అందుకే వీటికి బ్రహ్మోత్సవాలు అనే పేరు వచ్చింది. ఈ 9 రోజుల ఉత్సవాల్లో స్వామివారు ప్రతిరోజు ఒక ప్రత్యేక వాహనంపై విహరిస్తూ ఉంటారు. వాహన సేవ అంటే స్వామివారు భక్తుల మధ్యకు రావడం, వారి కోరికలు ఆలకించడం అన్నమాట. ఇప్పుడు గరుడ సేవ ప్రత్యేకత గురించి తెలుసుకుందాం. గరుడు అనగానే మనకు గుర్తొచ్చేది విష్ణువు వాహనం, భక్తి, అఖండ విశ్వాసానికి ప్రతీక అని. గరుడ వాహనంపై స్వామి విహరించడం అంటే ఆ రోజు తిరుమలలో ఆధ్యాత్మిక శక్తి పరాకాష్ఠకు చేరుకుంటుందని. అందుకే గరుడ సేవను దర్శించిన వారికి మోక్ష ఫలాలు కలుగుతాయి అని పురాణాలు చెబుతూ ఉంటాయి. భక్తుల నమ్మకం ప్రకారం గరుడ సేవ రోజున స్వామిని దర్శిస్తే కష్టాలు తొలగి కోరికలు నెరవేరుతాయనేది ఒక నమ్మకం. అందుకే ఆ రోజు తిరుమలకు లక్షలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. తిరుమల వీధులు జనసంద్రంలా మారుతాయి. స్వామివారి మహిమాన్విత అలంకారం, దీపాలంకరణ, వేదఘోషలు అన్నీ కలిసి ఆ వాతావరణాన్ని వర్ణించలేనంత పవిత్రంగా చేస్తాయి. గరుడ గురించి ఆధ్యాత్మిక పురాణాల ప్రకారం దుష్టశక్తులను నాశనం చేసి స్వామి వైభవాన్ని రక్షిస్తూ ఉంటాడు. గరుడ వాహనంపై విహరించే శ్రీనివాసుడిని చూడటం స్వయంగా విష్ణువు వైభవాన్ని ప్రత్యక్షంగా చూసినట్లేనని చెబుతూ ఉంటారు. గరుడ సేవను ప్రత్యక్షంగా చూసిన వారికి ఈ జన్మలో మాత్రమే కాదు, పునర్జన్మల్లో కూడా శుభ ఫలితాలు కలుగుతాయనేది విశ్వాసం. భక్తుల అనుభూతి గురించి గరుడ సేవ రోజు తిరుమలలో ఒక మాయాజలం ఉంటుంది. దీపాలతో మెరిసే వీధులు, గోపురాల మధ్య ప్రతిధ్వనించే మంత్రోచ్చారణలు, భక్తుల గోవిందా గోవిందా నినాదాలు, మధ్యలో గరుడ వాహనంపై మహిమాన్వితంగా విహరిస్తున్న స్వామివారి రూపం, ఆ దృశ్యములన్నిటినీ చూసిన వారు జీవితాంతం మరువలేరు. అందుకే గరుడ సేవ అనేది తిరుమల బ్రహ్మోత్సవాల కిరీటమని. ఒక్కసారైనా ఈ గరుడ సేవను ప్రత్యక్షంగా దర్శించిన వారు జీవితాంతం దానిని మర్చిపోలేరు. ఈ పవిత్ర గరుడ సేవను మనమందరం ఎన్నోసార్లు చూడాలని, శ్రీవారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you for all.